Hi, hello, welcome to News8 Telugu channel. This is Paritala Murthy. Bigg Boss season 9 అనేది వచ్చేస్తుంది, అతి త్వరలో స్టార్ట్ కాబోతుంది. ఆల్రెడీ ప్రోమో అనేది చూశారు, లోగో రివీల్ చేశారు. ఈసారి లోగోలోనే నాగార్జున వచ్చి రివీల్ చేయడం అనేది చాలా బాగా మంచి కిక్ ఇచ్చింది. దీని మీద ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను, ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఆ వీడియోని కూడా చూడండి. ఇందులో మనం పార్టిసిపెంట్స్ గురించి మాత్రం మాట్లాడుకుందాం. అంతకంటే ముందు సో మీలో ఎవరికైనా సరే కరుంగలి మాల ఒరిజినల్, this is original అనమాట, మనం ఒరిజినల్ తెప్పిస్తాం. సో చెట్టు నుంచి మనకు వస్తుంది కరుంగలి మాల, మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. సో ఇది చాలామంది వేసుకుంటున్నారు. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో దీని డీటెయిల్స్ ఉంటాయి, ఆ డీటెయిల్స్ చూడండి, ఫాలో అవ్వండి. నేను పర్సనల్గా మీకు పోస్ట్ చేస్తా. ఓకే, సో మీ ఫోన్ నెంబర్ అది నాకు పిన్ చేస్తే చాలు, నేనే కాల్ చేస్తాను. రైట్, ఇంకా పార్టిసిపెంట్స్ విషయానికి వచ్చేద్దాం. సో ఇది ఎవరి దగ్గర నాకు తెలిసి ఉండకపోవచ్చు, ఎందుకంటే నేను స్పెషల్గా రీసెర్చ్ చేశాను, నాకు తెలిసి కొన్ని పేర్లను సంపాదించాను. సో మరి ఇది యూట్యూబ్లో ఎవరి దగ్గర ఈ లిస్ట్ లేదు, ఇది మన ఎక్స్క్లూజివ్ లిస్ట్ అనమాట. రాసుకోండి పక్కా అని చెప్పలేను, కానీ బిగ్ బాస్ టీం మాత్రం ఖచ్చితంగా వీళ్ళని అయితే అప్రోచ్ అయింది. సో వీళ్ళు పక్కా వచ్చేస్తారు సీజన్ 9లో రాసుకోండి అని మనం తర్వాత ఒకటి చేసుకుందాం వీడియో. సో ఆల్మోస్ట్ ఒక 30 మందిని వరకు అప్రోచ్ అయింది బిగ్ బాస్ టీం. వీళ్ళలో ఒక 20 నుంచి 21 మంది వరకు కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. యాక్చువల్ 9 + 9 18 మెంబర్స్ని పంపిస్తారు సీజన్ 9 కదా అని అనుకున్నాం, కానీ కాదు, 20 + 21 22 పంపించే అవకాశం ఉంటుంది. సో ఆలస్యం వద్దు, సోదంత వద్దు, ఫటాఫట్ లిస్ట్లోకి వెళ్ళిపోదాం. First serial artist Debjani Modak. So Bengal అమ్మాయి, ఆల్రెడీ చాలా మంది సీరియల్స్ ఫాలో అవుతూ ఉంటారు. సో ఎన్నెన్నో జన్మల బంధం ఫాలో అయ్యి ఉంటారు. వాళ్ళు చూసిన వాళ్ళు హీరోయిన్ ఫేమ్ అనమాట ఈ అమ్మాయి. Already so Kirik boys Khiladi girls reality show ఉంది కదా, ఆ రియాలిటీ షోలో కూడా చేస్తుంది. సో మా టీవీతో ఒక అగ్రిమెంట్ కూడా ఉంటుంది. నీకు సీరియల్ ఆర్టిస్టులు వస్తారు. ఈ సీరియల్ ఆర్టిస్టులు వద్దురా బాబు మీకు నమస్కారం అన్నా సరే వాళ్ళు వస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఒక అగ్రిమెంట్ ఉంటుంది. వాళ్ళకి 5 years contract, 4 years contract, 3 years ఎక్కడొక్కడ కుదించాలి. వాళ్ళకు సీరియల్ అయినా ఇవ్వాలి, లేదంటే ఒక రియాలిటీ షోలో ఇలాగా కిరాక్ బాయ్స్ లాంటి షోల్లో రప్పించాలి, లేదంటే ఓంకార్ అనే షోలు వస్తాయి కదా, సో అందులో అయినా స్మార్ట్ జోడి అందులో అయినా వెళ్ళాలి, లేదంటే సో వేరే షో అయినా ఇంకివ్వాలి. ఇలాంటి బిగ్ బాస్ షోలు భరించక తప్పదు, భరించండి. నెక్స్ట్ ఇంకొక సీరియల్ ఆర్టిస్ట్ శివకుమార్. సో మనకు తెలుసు ప్రియాంక జైన్ బాయ్ ఫ్రెండ్గా లాస్ట్ టైం సీజన్లో అతను ఎంట్రీ ఇచ్చాడు, అందరూ కూడా చూశారు. ఇప్పుడు సోలోగా రాబోతున్నాడు. సో మ్యాక్సిమం కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి, ఎందుకంటే అగ్రిమెంట్ ఉంటుంది మనం చెప్పుకున్నాం కాబట్టి ఇక తప్పదు. నెక్స్ట్ నెంబర్ 3 ఎవరు అంటే Sravanthi Chokkarapu. So last time OTT Bigg Boss చూసిన వాళ్ళకి బాగా గుర్తుండి ఉంటుంది, ఆ సీజన్లో వచ్చింది. ప్రస్తుతం సినిమా ఈవెంట్స్తో అయితే బిజీగా ఉంది.
Audio functions, pre release events అవి అయితే బాగా చేస్తుంది, బాగా ఫేమ్ వచ్చింది. కొన్ని వారాల పాటు బిగ్ బాస్ షోలో ఉండేందుకు మ్యాక్సిమం అంగీకరించే ఛాన్స్ ఉంటుంది. అది కూడా భారీగా రెమ్యూనరేషన్ తీసుకుని రాబోతోందని ఒక టాక్, అంటే బిగ్ బాస్ టీం అయితే అప్రోచ్ అయింది. సో పక్కన మీకు స్లైడ్లో ఫొటోస్ కనబడితే ఫొటోస్ కూడా చూడండి. నెక్స్ట్ హీరోయిన్ యమున, ఇదైతే ఎవరు ఎక్కడ ఏ లిస్ట్లో కూడా చెప్పు ఉండకపోవచ్చు. హీరోయిన్ యమునాని అయితే అప్రోచ్ అయ్యారు, నాకైతే తెలిసింది. సీరియల్స్ అయితే ఆమె ప్రస్తుతం బిజీగా ఉంది. ఎందుకు అని అంటే ఈటీవీతో మ్యాక్సిమం కాంట్రాక్ట్ అయిపోయే ఛాన్స్ ఉంది, కాంట్రాక్ట్ అయిపోతుంది ఈటీవీతో. ఇప్పుడు మా టీవీతో అగ్రిమెంట్ చేసుకోబోతున్నారు. ఆ అగ్రిమెంట్లో భాగంగా ఫస్ట్ బిగ్ బాస్ హౌస్కి వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత సీరియల్స్, what ever serials ఉన్నాయి, ఆ సీరియల్స్ కూడా నాకు తెలిసి ఈ పేరు మన ఛానల్లోనే చెప్తున్నాం, ఫస్ట్ టైం రివీల్ చేస్తున్నాం. నెక్స్ట్ పూనం బజ్వా హీరోయిన్. పూనం బజ్వా అందరికీ తెలుసు, సీజన్ 5, 6లోనే రావాల్సింది, మిస్ అయింది. చాలాసార్లు పూనం బజ్వాని అప్రోచ్ అయ్యారు, బట్ ఈసారి కన్ఫామ్గా తేబోతున్నారు అని అయితే తెలుస్తుంది. ఎందుకంటే కొంత టీం అంటే మారింది. లాస్ట్ టైం బాంబే టీం నుంచి కొంచెం కన్నడ వాళ్ళు, కన్నడ టీం అంతా ఉన్నారు. ఇప్పుడు తెలుగు వాళ్ళు కన్నడ వాళ్ళు మిక్స్ అయ్యి ఉన్నారు. బట్ ఇన్పుట్స్ అయ్యి ఇచ్చేది మీకు తెలుసు, రైటర్ ఉంటారు. ఆ రైటర్స్లో కూడా కెమెరామెన్స్లో కూడా ఒకళ్ళు వచ్చే కామన్ మ్యాన్ కేటగిరీలో తెద్దామని అనుకుంటున్నారు, కానీ అది ఎంతవరకు అవుతుందని చెప్పలేం. అది పక్కన పెడితే పూనం బజ్వా హీరోయిన్ అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. టీం అయితే అప్రోచ్ అయ్యారు. సో మీరు తన రీసెంట్ ఇన్స్టాగ్రామ్ ఫాలో అయితే మీకు అర్థమైపోద్ది, అంటే కొంచెం ఆ ఫేస్బుక్లో అక్కడ ఇక్కడ ఫొటోస్ అవి పెడతాం. నెంబర్ 6 ఏంటంటే ధన్యా బాలకృష్ణన్. చాలా సినిమాల్లో చేసింది, హీరోయిన్గా సైడ్ రోల్స్ చేసి బాగా మెప్పించింది అందరూ కూడా. బిగ్ బాస్ టీం అయితే అప్రోచ్ అయింది. మ్యాక్సిమం గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ధన్యా బాలకృష్ణన్ వెబ్ సిరీస్లో బాగా నటిస్తుంది. ఈ మధ్య మంచి మంచి వెబ్ సిరీస్లు వచ్చే బాగా హిట్ అయ్యాయి కూడా. సో కాబట్టి ధన్య బాలకృష్ణన్ అయితే అప్రోచ్ అయ్యారు. సో మరి ధన్యతా బాలకృష్ణ వస్తుందా లేదా అనేది మనం చూద్దాం. Next actor Harshavardhan. So Amrutham సీరియల్లో బాగా ఫేమస్, మనం అందరం కూడా చూసాము. అప్రోచ్ అయితే అయ్యారు, ఇంటర్నల్గా సమాచారం మనకు కూడా తెలిసింది. సో మా హర్షవర్ధన్ ఇంతవరకు పెళ్లి చేసుకోవాలా, సోలోగానే ఉన్నాడు. చాలా సినిమాల్లో లీడ్ రోల్స్లో ఉన్నాడు, అలాగే మంచి మంచి క్యారెక్టర్స్లో ఉన్నారు. సంథింగ్ is fishy అనే ఆ డైలాగ్ కూడా బాగా ఫేమస్ అయింది. రైటర్గా డైరెక్టర్గా ఒక మంచి ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్. సో అప్రోచ్ అయింది Bigg Boss team, maximum green signal ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది, ఆలోచనలు అయితే ఉన్నారు. మరి లాస్ట్ మినిట్లో ఏమైనా రెమ్యునరేషన్ విషయంలో కాస్త అటు ఇటు ఏమన్నా అవుతుందేమో మనకు తెలియదు, కానీ 99% కన్ఫర్మ్ క్యాండిడేటే. నెక్స్ట్ రాగ్ మయూర్ హీరో క్యారెక్టర్స్ చేస్తున్నాడు. సో రీసెంట్గా వెబ్ సిరీస్లు బాగా చేస్తున్నాడు, అలాగే చాలా సినిమాల్లో సైడ్ క్యారెక్టర్స్ కూడా చేశాడు. సో బిగ్ బాస్ టీమ్ అయితే అప్రోచ్ అయింది. సో మరి గ్రీన్ సిగ్నల్ ఇస్తాడా లేదా అనేది మనం చూడాలి, ఎందుకంటే వరుస పెట్టి కొన్ని అగ్రిమెంట్స్ అయితే ఉన్నాయి. హీరోగా సైన్ చేశాడు, లిస్ట్లో చాలా ఉన్నాయి. బట్ ఏంటంటే కొన్ని వారాల పాటు మ్యాక్సిమం వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు. నెక్స్ట్ కిరాక్ ఆర్పి.
ఎప్పుడో రావాల్సింది సీజన్ 6లోనే అన్నారు, తర్వాత 7 అయిపోయింది, తర్వాత 8 అయిపోయింది, ఇప్పుడు 9కి వస్తాం. బాగా ఫేమస్ అయ్యాడు కిరాక్ ఆర్పి జబర్దస్త్ ద్వారా. ప్రస్తుతం సినిమాలు కూడా ఏం లేవు కాబట్టి సో అగ్రిమెంట్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. మ్యాక్సిమం 99% వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే మా టీవీతో అసోసియేట్ అయి ఉన్నాడు. సో చూద్దాం కిరాక్ ఆర్పి అనేది. అలాగే నెక్స్ట్ సాయి కిరణ్ ఆర్టిస్ట్. సో సీరియల్స్లో బాగా ఫేమస్, అందరికి బాగా తెలుసు, చాలా సినిమాల్లో కూడా యాక్ట్ చేశాడు. సో మనోడికి బాగా సెలబ్రిటీలతో బాగా టచ్ ఉంటుంది, ఎప్పుడు కూడా చాలా ఇది చేస్తూ ఉంటాడు, అంటే యాక్టివిటీస్ చేస్తూనే ఉంటాడు, సోషల్ సర్వీస్ కూడా బాగా చేస్తాడు. సో సాయి కిరణ్ని అప్రోచ్ అయితే లాస్ట్ సీజన్లోనే మ్యాక్సిమం నెక్స్ట్ ఇయర్ చూద్దాం అన్నట్టున్నారు. మేబీ ఈ టైం అయితే పక్కా కన్ఫామ్గా వచ్చే అవకాశాలు అయితే నాకైతే కనబడుతున్నాయి, ఎందుకంటే ఆ టీం నుంచి కూడా వినబడుతుంది చాలామంది. సో ఇట్లా బిగ్ బాస్కి అప్రోచ్ అవుతున్నారు అది ఇది అని కూడా అంటున్నారు. సో కాబట్టి సాయి కిరణ్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. నెంబర్ 11 నిఖిల్ విజయేంద్ర సింహ, అందరికీ తెలుసు, యూట్యూబ్లో సెలబ్రిటీ ఇంటర్వ్యూస్ దగ్గర నుంచి చాలామంది సెలబ్రిటీస్కి మెంటర్గా కూడా ఉంటాడు. అలాగే ప్రస్తుతం మా టీవీలో రియాలిటీ షోలు కూడా చేస్తున్నాడు. సో మా టీవీతో సత్సంబంధాలు ఉన్నాయి, మ్యాక్సిమం కన్ఫర్మ్ అయ్యే అవకాశాలే నాకైతే ఎక్కువగా కనపడుతుంది. సో మరి చూద్దాం. నెక్స్ట్ ఇమానియల్, జబర్దస్త్ ఆర్టిస్టే మనోడు కూడా, చాలా పాపులారిటీ వచ్చింది, చాలా సినిమాల్లో కూడా యాక్ట్ చేశాడు, మనందరం కూడా చూసాం. చాలా అంటే చాలా సంపాదించాడు కూడా, పాపులారిటీని సంపాదించాడు. అలాగే ఎకనామికల్గా కూడా చాలా బాగా సంపాదించుకున్నాడు. మంచి ఆర్టిస్టు, ఈ స్టేజ్ షోలు చేస్తాడు, రియాలిటీ షోలు బాగా చేస్తున్నాడు. సో మ్యాక్సిమం వచ్చే అవకాశాలు అయితే నాకైతే కనపడుతున్నాయి, మరి చూద్దాం ఏంటి అనేది. నెక్స్ట్ సీరియల్ ఆర్టిస్టే కావ్య. మ్యాక్సిమం సీరియల్ ఆర్టిస్టులనే అప్రోచ్ అవుతున్నారు. సో కావ్య తెలుసు మీ అందరికీ, లాస్ట్ టైం నిఖిల్ సీజన్ వల్ల బాగా పేరు వచ్చింది లాస్ట్ టైం. అలాగే కావ్య సీరియల్ ఆర్టిస్ట్గా కూడా మంచి ఫేమ్ ఉంది, అందరికీ వెల్ నోన్ ఫేసే. సో కావ్య వచ్చే ఛాన్సెస్ కూడా మరి ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే మరో సీరియల్ ఆర్టిస్ట్ అమర్దీప్ వైఫ్ తేజస్వి కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయి. బిగ్ బాస్ టీం అయితే మరి ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి, ఎందుకంటే అమర్దీప్ ఆల్రెడీ ఉన్నాడు, రన్నరప్ అయ్యాడు కాబట్టి 90% ఒప్పుకునే అవకాశం ఉంటుంది. కాస్త ఒక ఎక్కువ వారాలు సస్టైన్ అవ్వచ్చు. అమర్దీప్ ఫ్యాన్స్ కూడా ఓటేసి కొంచెం ముందుకు పంపిస్తారు కొన్ని వారాలు కాబట్టి 99% వచ్చే ఛాన్స్ ఉంటుంది, అంటే గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. Next serial artist Deepika Rangaraju. So బ్రహ్మముడితో బాగా ఫేమస్ అయిన ఆర్టిస్ట్. అలాగే రియాలిటీ షోల్లో, స్టేజ్ షోల్లో, ఈ పండగలు, పబ్బాలు షోలు, స్పెషల్ షోలు నడుస్తాయి కదా, వాటిల్లో పంచ్ డైలాగులు వేస్తూ అసలు యూట్యూబ్ని వైరల్ షేక్ చేసేస్తూ ఉంటుంది. సో మరి రియాలిటీ షోలో బిగ్ బాస్లో ఏం చేస్తుంది అనేది కూడా చూడాలి. మ్యాక్సిమం వచ్చే అవకాశం ఉంటుంది, అప్రోచ్ అయ్యారు. అండ్ నెక్స్ట్ 16 అనుకుంటా నెంబర్, అలేఖ్య చిట్టి పికిల్స్ బాగా ఫేమస్ అయింది కదా, సోషల్ మీడియాను ఊపేసింది. అయితే అలేఖ్య అయితే రాదు, రమ్యని అయితే అప్రోచ్ అయ్యారు. రమ్య రీసెంట్గా ఒక సినిమాకి కూడా అగ్రిమెంట్ ఇచ్చింది హీరోయిన్ సెకండ్ లీడ్ కింద. సో ఆ అమ్మాయిని కూడా తీసుకునే అవకాశాలు అయితే కనబడుతుంది. బిగ్ బాస్ టీం అయితే అప్రోచ్ అయ్యారు. మ్యాక్సిమం గ్యారంటీగా కన్ఫామ్గా వచ్చే అవకాశం ఉంటుంది. కాస్త రెమ్యూనరేషన్ కుదిరితే ఆ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తుంది. And next singer Saketh. Singer Saketh గురించి చెప్పుకోకర్లేదు, బిగ్ బాస్ టీం అప్రోచ్ అయ్యారు. మా టీవీతో బాగా సత్సంబంధాలు, ఎప్పుడు సూపర్ సింగర్ దగ్గర నుంచి సీజన్స్ అన్నీ కూడా సింగర్ సాకేత్ మెంటర్స్ ఉంటారు, వాళ్ళు పాడుతూ ఉంటారు. అతను కూడా మంచి సింగరు. అలాగే తను లీడ్గా యాంకరింగ్ చేసాడు కొన్ని షోలకి, కొన్ని షోస్ కూడా చేశాడు కాబట్టి సో మ్యాక్సిమం వచ్చే అవకాశాలు ఉంటాయి. యాక్చువల్గా దీంతో పాటు ఇంకో ఇద్దరు సింగర్స్ని కూడా అప్రోచ్ అయ్యారు. సింగర్ ప్రవస్తి మనకు తెలుసు, రీసెంట్గా సోషల్ మీడియాలో వైరల్ అయింది. అలాగే సింగర్ మానస. సో వీళ్ళని కూడా అప్రోచ్ అయ్యారు, కొంచెం సస్పెన్స్లో ఉన్నారు. బట్ సాహిత్ అయితే కన్ఫామ్గా వచ్చే, సాకేత్ అయితే కన్ఫామ్గా వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ 18 ఎవరంటే యాంకర్ రీతు చౌదరి. తెలుసు, దావత్ షో చేసింది, అలాగే చాలా షోలు చేస్తుంది, యాంకరింగ్ దుమ్ము దులుపుతుంది రియాలిటీ షోల్లో. సో లాస్ట్ టైం సీజన్లోనే రావాలి, సో లాస్ట్ మినిట్లో డ్రాప్ అయింది. మరి ఎందుకు అంటే విష్ణుప్రియ రీతు చౌదరి అనుకుని విష్ణుప్రియ ఓటేశారు అన్నట్టున్నారు. సో రీతు చౌదరి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఈసారి ఏమవుతుంది, లాస్ట్ మినిట్లో ఏమవుతుందని మనం చెప్పలేం. బిగ్ బాస్ టీం అప్రోచ్ అయింది మాత్రమే చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో నెక్స్ట్ 19 ఢీ షో విన్నర్ ఉన్నాడు కదా, 10 అనుకుంటా నాకు తెలిసి, సీజన్ 10 విన్నర్ రాజుని కూడా మ్యాక్సిమం అప్రోచ్ అయ్యారు. అలాగే పండు మాస్టర్, ఒకవేళ పండు మాస్టర్ ఇప్పుడు షో చేస్తున్నారు, పండు మాస్టర్తో అగ్రిమెంట్ కుదిరితే పండు మాస్టర్ వస్తే రాజుని డ్రాప్ చేయొచ్చు, లేదు అంటే రాజుని అయితే కన్ఫామ్గా తీసుకోవచ్చు. సో ఇద్దరిని తీసుకుంటారు అనుకోవట్లా. సో ఒకవేళ ఇద్దరిని తీసుకున్నా ఆశ్చర్యపోవద్దు, ఏదంటే ఇద్దరు కొరియోగ్రాఫర్లు వచ్చారు అనుకుంటారు. నెక్స్ట్ 20 ఫోక్ సింగర్ నాగదుర్గ, సో బాగా ఫేమస్ సోషల్ మీడియాలో. మీరు ఇలా కొట్టండి నాగదుర్గ అని గూగుల్లో బ్రహ్మాండమైన పాటలన్నీ వస్తూ ఉంటాయి. బిగ్ బాస్ టీం అయితే అప్రోచ్ అయ్యారు. ప్రస్తుతం బోనాల పాట అలా చేస్తూ చాలా ఫుల్ బిజీగా ఉంది. అలాగే ఒక స్పెషల్ సాంగ్స్, కవర్ సాంగ్స్ కూడా చేస్తుంది. మొన్న ఈ మధ్య ప్రెస్ మీట్లో అమ్మాయి వీడియోలు బాగా వైరల్ అయ్యాయి. సో మ్యాక్సిమం రెమ్యూనరేషన్ కుదిరితే గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది, ఓకే చెప్పే అవకాశాలు ఉంటాయి. సో ఇంకా ఇప్పటి వరకు ఒక 20 మందిని చెప్పుకున్నాం, ఇంకా ఒక 10 మందిని వరకు అప్రోచ్ అయింది బిగ్ బాస్ టీము. సో వాళ్ళలో బిత్తిరి సత్తి కూడా ఉన్నాడు. మరి బిత్తిరి సత్తి రెమ్యూనరేషన్ అది కాస్త కుదిరి మనకి కరెక్ట్గా సెట్ అయిందంటే బిత్తిరి సత్తి కూడా దుమ్ము దులుపుతాడు వెళ్తే. సో తన స్టైల్లో మాట్లాడడం కానీ, లేదంటే పాటలు పాడడం కానీ, తన సింగర్గా కూడా ఇరగదీస్తాడు. అలాగే జబర్దస్త్ నుంచి పవిత్ర లాస్ట్ టైం రావాలి, డ్రాప్ అయింది, తను వచ్చే అవకాశాలు ఉంటాయి. కెవ్వు కార్తీక్ని కూడా లాస్ట్ టైం అనుకున్నారు. అలాగే యాదమరాజుని కూడా బిగ్ బాస్ టీమ్ అప్రోచ్ అయ్యారు. అంటే వీళ్ళందరినీ కూడా స్టాండ్ బై ఉంచుకున్నారు. ఇప్పుడు పెద్దోళ్ళు ఎవరైనా డ్రాప్ అయ్యారు అనుకోండి, ఇప్పుడు ఏమైనా యాక్టర్స్ అమ్మ నేను రాలేనండి బిగ్ బాస్ షోకి, సీరియల్ చేస్తా, నెక్స్ట్ సీజన్ చూద్దాం అనుకున్నారు అనుకోండి, వీళ్ళ నుంచి పవిత్రాన్ని పిక్ చేస్తారనమాట. అలాగా కొంతమంది స్టాండ్ బై పెట్టుకుంటారు. వీళ్ళు మాత్రమే కాకుండా యూట్యూబ్లో ఎక్కువగా ఫాలోయింగ్ ఉన్న వాళ్ళని బాగా తీసుకుంటున్నారు. సో వాళ్ళని అయితే ట్రై చేస్తున్నారు, అప్రోచ్ కూడా అయ్యారు. వీళ్ళల్లోనే ఏజూడ్ అని మీకు ఒక ఛానల్ ఉంటుంది. ఆ ఛానల్ నుంచి అతను హోస్ట్ చాలా బాగా బ్రహ్మాండంగా రీసెర్చ్ చేసి చెప్తూ ఉంటాడు ప్రతిదీ కూడా. సో అనాలిసిస్ లాగా ఒక పాడ్కాస్ట్ అనాలిసిస్ చెప్తూ ఉంటాడు. సో తను వచ్చే అవకాశాలే ఉంటాయి. సో అలాగే కవర్ సాంగ్ చేస్తున్న వాళ్ళని కూడా ప్రిఫర్ చేస్తున్నారు బాగా. ఏదైతే అడ్వాన్స్ యూట్యూబ్ టూల్స్ వాడి, ఏ టూల్స్ కూడా వాడి కొన్ని కవర్ సాంగ్స్ చేస్తున్నారు ఈ మధ్య, వాళ్ళని కూడా అప్రోచ్ అవుతుంది. రీసెంట్గా అయితే రీచ్ ఎక్కువగా ఉన్న వాళ్ళని, ఇంటర్వ్యూస్ చేసిన వాళ్ళని కూడా చూస్తున్నారు. వాళ్ళల్లో మ్యాక్సిమం తీసుకోబోతున్నట్లుగా అయితే తెలుస్తుంది. ఇక్కడ వరకు అయితే ఒక 25 మంది వరకు లిస్ట్ అయ్యారు. ఇంకా సీనియర్ ఆర్టిస్టుల కోసం అయితే ట్రై చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఓకే అయితే సీరియల్ ఆర్టిస్టులు ప్రభాకర్ కానీ, మన ఈటీవీ ప్రభాకర్ కానీ, అలాగే తనతో పాటు చేస్తుంది లీడ్ రోల్ ఆమ్ని కానీ, అలాగే యాంకర్ సౌమ్యారావు, ఇలా చాలా మందిని అగ్రిమెంట్ కోసం చూస్తున్నారు. మ్యాక్సిమం వాళ్ళు కన్ఫర్మ్ అయితే వాళ్ళు కూడా కన్ఫర్మేషన్ లిస్ట్లో వచ్చేస్తారు. నాకు ఖచ్చితంగా కన్ఫర్మేషన్ లిస్ట్ అనేది 100కి 1000కి 200కి 1000కి 2000% వస్తుంది. సో అప్పుడు ఇది రాగానే ఖచ్చితంగా మీకు చెప్తాను. కన్ఫర్మ్ లిస్ట్ పక్కా రాసుకోండి, నేను ఇలా పెడతా, అది మీరు చూడండి. సో అప్పటి వరకు నాకు కన్ఫర్మ్ అయితే ఎవరైతే అయ్యారో ఒక ఇద్దరు ముగ్గురు అవుతూ ఉంటారు కదా, వీళ్ళు పక్కా వచ్చేస్తారు గ్యారంటీ అని, ఈ ముగ్గురు పక్కా, ఈ నలుగురు పక్కా అని నేను ఖచ్చితంగా ఎప్పటికప్పుడు వీడియోలు పెడుతూనే ఉంటా. ఈసారి సీజన్ దుమ్ము దులిపేద్దాం రివ్యూస్తో. కామన్ మ్యాన్ కేటగిరీ అనేది ఉంటుంది. కామన్ మ్యాన్ కేటగిరీలో ఒక ప్రోమో కూడా వదిలేరు, అందరు చూసే ఉంటారు. నాగార్జున అసలు మీకు కూడా పాల్గొనే అవకాశం రిటర్న్ గిఫ్ట్ ఇస్తామన్నారు. ఆ రిటర్న్ గిఫ్ట్లో భాగంగా మీరు కూడా పాల్గొవచ్చు. అంటే మీ టాలెంట్ ఏంటి, మీరు ఎందుకు పాల్గొనాలనుకుంటున్నారు బిగ్ బాస్లో అనేది ముందే ఒక 3 నిమిషాలు వీడియో చేయండి, నైస్గా మంచిగా ఎడిట్ చేసి చేసుకోండి. అందులోనే మీ ప్రొఫైల్ కూడా చెప్పేయండి. చెప్పేసి నేను ఎందుకు పాల్గొనాలనుకుంటున్నాను చెప్పి అందులో పోస్ట్ చేసేయండి. ఒక వెబ్సైట్ ఇచ్చారు, bb9.jiohotstar.com. అందులోకి వెళ్ళి మీ పేరు, మొబైల్ నెంబర్, మొబైల్ నెంబర్కి ఓటీపీ అడుగుతుంది. మొబైల్ నెంబర్ ఓటీపీ అనేది చూసుకోండి. చూసుకుని సెండ్ మీ జీమెయిల్ ఇవ్వండి, అటాచ్ ఫైల్ చేసి పెట్టేయండి. టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, ఓపుకుంటే చదువుకోండి. 20 పేజీలు ఉన్నాయి, చిన్న చిన్న అక్షరాలు, నాకు ఓపిక లేదు, నేను చదవాల. సో ఇంకా చాలామందిని అప్రోచ్ అవుతుంది బిగ్ బాస్ టీము. ఆ అప్రోచ్లో భాగంగా చాలామంది ఉన్నారు, వాళ్ళు ఎవరో కూడా చెప్తాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లా. Please subscribe our channel. This is Paritala Murthy signing off. Bye bye.